రోజున రాయచెడ్డి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎక్స్ఎమ్మెల్యే రమేష్ కుమార్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని మా మంత్రి అయినటువంటి రాంప్రసాద్ రెడ్డి గారిని నిందించడం జరిగింది అయ్యా రమేష్ కుమార్ రెడ్డి గారు మీరు గతంలో మా తెలుగుదేశం పార్టీలో ఉండి వైకాపల్లికి పోయినవారు అన్ని రోజులు మీకు తెలియదా చంద్రబాబు నాయుడు గారు ఎలాంటివారు మంచివారా చెడ్డు వారా అని నీకు టికెట్ ఇవ్వలేదని ఈరోజు మా రాష్ట్ర ముఖ్యమంత్రి మా ఆరాధ్యతమైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని మీరు నిందిస్తూ ఉన్నారు రాయచూడి నియోజకవర్గంలో హిందూ ముస్లిములందరూ కూడా ఐక్యంగా ఉండి ఇన్ తర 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 తరాల నుంచి కూడా అన్నదమ్ముల వలె ఐకమత్యంగా ఉన్నాం హిందువుల ముంగ ముస్లింస్ మనం అందరము కూడా మీరు ఈరోజు మా రామ్ప్రసాద్ రెడ్డి గారు హిందువులు ముస్లింలు వలన అంత ఐకమత్యంగా ఉండాలి ఎటువంటి గొడవలు జరగకూడదు శాంతిబద్ద శాంతి భద్రతలకు అవాంఛనీయతలు జరగకుండా ఉండాలని ప్రభుత్వం మీరు చేసిన తప్పిదాల వల్ల ఈరోజు రాయచూడ్ నియోజకవర్గంలో శాంతి బ్రదలు చిన్న పరిస్థితికి వచ్చాయి ఆ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి రమేష్ కుమార్ రెడ్డి గారు అని చెప్పి కూడా నేను హెచ్చరిస్తూ ఉన్నా అదే మారిగా మా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతూ ఉన్నావు ఏదో తప్పులు చేశారు ఏం చేస్తారని మీరు మీ మీ నాయకుడు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఏమి పీకాడో నువ్వు చెబుతావా రాయచోటి కాన్సెన్స్లో నేను అడుగుతా ఉన్నా ఆ రోజు మీరేం చేశారు ఈరోజు మా ముఖ్యమంత్రి గారు కానీ మా మంత్రి రాంప్రసాదరెడ్డి గారు కానీ ఏ ఊరికి వెళ్ళినా కూడా సిమెంట్ అయితేనేమి త్రాగునీరు అయితేనేమి పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా మాకు బ్రహ్మరథాలు పడుతున్నారు మీరు ఏం చేశారయ్యా మీరు ఆ రోజు మీరు కాలక్షేపణం చేశారు ఈరోజు అభివృద్ధి అంత ఏందో పరుగులు బట్టి చూపిస్తున్నాం మా మంత్రి గారైతేనేమి మా ముఖ్యమంత్రి గారైతేనేమి ఈరోజు మేము అవి చూసి ఓర్వలేక నువ్వు ఈరోజు మా నాయకుల మీద చేయడం పద్ధతి పద్ధతి కాదని ఈరోజు తెలియజేసుకుంటూ ఉన్నా అదే మాదిగా సంబేపల్లి మండలం గురించి మాట్లాడుతున్నావు రమేష్ కుమార్ రెడ్డి గారు మీరు ఒకటే విషయం గుర్తుపెట్టుకోవాలి సంబేపల్లి మండలంలో ఎవరు భూ కబ్జాలు చేశారు ఎవరు భూ దోపిడీలు చేశారో నువ్వు నీ మన సాక్షికి తెలుసు నీకు తెలుసు మీ నాయకునికి అందరికీ తెలుసు వాళ్ళు మీ నాయకులు కాదా అని అడుగుతా ఉన్న మీ మండల నాయకులు కాదా వాళ్ళు చేసింది మీ వాళ్ళు చెందింది మీ వాళ్ళు భూ కబ్జాలు చేసింది మీరైతే ఈరోజు మా మంత్రి గారు నిందిస్తావా ఏం మాట్లాడుతున్నావయ్యా సిగ్గు చేయటిగా లేదా మీకు మీరు మా మంత్రి గారి గురించి మా ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడే ముందు ఆత్మ పరిశీలన చేసుకుని మాట్లాడవలసిందిగా నేను కోరుకుంటూ మా మంత్రి గారు మేము అధికారం లేకొచ్చిన వారం ప్రతి రోజుల్లోనే ప్రకటించడం జరిగింది ఎవరైతే భూమి ఎవరైతే వైకాపా నాయకులు కానీ టీడీపీ నాయకులు కానీ ఎవరైతే భూమి అక్రమణ చేశారు ఎవరైతే భూ దోపిడీలు చేశారు ప్రభుత్వ భూమిని ఎవరైతే కొల్ల కొట్టారో వాళ్ళ మీద యుద్ధం ప్రకటించి ఈ భూమిని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని చెప్పి ఆ రోజు ప్రకటించడం జరిగింది ఆ భూముల్లో కూడా బోర్డులు పెట్టడం జరిగింది అది అది కూడా తొందరలో కూడా పూర్తి అవుతుంది అది ఎక్కడ పూర్తి అయిపోతుందో ఎక్కడ మాకు మంచి పేరు వస్తుందో అని నువ్వు చూసి ఊర్వలేక ఈరోజు మా మా పార్టీ పైన మా నాయకుల పైన బురో చదువుతున్నావా ఒక విషయం గుర్తుపెట్టుకోండి రాయించేటువంటి నియోజకవర్గంలో నల్ల మూల నుంచి తిరిగి చూడు రమేష్ కుమార్ రెడ్డి గారు అభివృద్ధి ఏదో మేము చూపిస్తున్నాం ఆ రోజు నువ్వు ఏం చేసావయ్యా మీ నాయకుడు ఏం చేశాడు అది మాట్లాడాల్సింది పోయి నువ్వు పొద్దునూకులు వచ్చేసి మా మీద నిందిలేయడం ఏంది మా నాయకుడి మీద లేయడం ఏంది మీ నాయకుడు చేసింది ఐదు సంవత్సరాలు ఏమిటి చూపించు ఏ చర్చికైన సిద్ధం రాయచూడు నియోజకవర్గంలో మేము మీ నాయకుడు ఐదు సంవత్సరాలు ఏం చేశాడు అభివృద్ధి ఇప్పుడు మేము వచ్చి మేము వచ్చి పది నెలలు కాలేదండి మేము చేసినప్పుడు రా చూపిస్తాం ఏ గ్రామంలోకి రామంటావు ఏ మండలంలోకి రామంటావు చెప్పండి మేము చూపిస్తాం అభివృద్ధి ఏందో చూపిస్తాం అంతేకాని మా నారా చంద్రబాబు నాయుడు గారి పైన మా రా మా మంత్రి గారు రాంప్రసాద్ రెడ్డి గారి పైన వేయడం మంచి పద్ధతి కాదు నేను నేను హెచ్చరి నేను హెచ్చరి హెచ్చరించుకుంటున్నాను సెలవు తీసుకుంటున్నాను